బాలు విషయంలో మీనా ఎస్ఐ కాల్ పట్టుకోవడానికి కూడా సిద్ధపడుతుంది. ఆయన ఏ తప్పు చేయలేదు, కావాలని దీనిలో ఇరికిస్తున్నారు, అతను జైలు పాలు చేయకండి, తన జీవితం నాశనం అయిపోతుందని అయితే అంటూ ఉంటే కనీసం కనికరించడు ఆ ఎస్ఐ. అయితే అక్కడున్న ఒక లేడీ కానిస్టేబుల్ అయితే మీనా పడుతున్న బాధని తాపత్రయం చూసి, అమ్మ నీకు ఒక సలహా ఇస్తాను, అసలు ఆ బాక్సులు పెట్టింది ఎవరో ఇవన్నీ తెలుసుకొని ఆధారాలు తీసుకుని వస్తే కోర్టులో నిరూపించుకోగలిగితే వాళ్ళని విడిపించుకోగలరని అయితే చెప్ ఇక ఆధారాలు తీసుకురావడానికి అన్నట్టు వెళ్తారు రవి అందరూ. అయితే అక్కడ షాప్ దగ్గర ఏమున్నాయి ఏంటి అని కనుక్కుంటే ఒక షాప్ దగ్గర అయితే సీసీటీవీ ఫుటేజ్ తీసుకొని గజాని ఇదంతా చేసింది అని గాజా వాళ్ళ ఇంటికి వెళ్తారు. కానీ ఇంటికేమో తాళం వేసి ఉంటుంది. ఇప్పుడు ఎలా విడిపించుకోవాలి, గజా వాళ్ళ ఇంటికి కూడా తాళం వేసింది, ఇప్పుడు ఎలా ఆధారాలు మనం బయట పెట్టగలమని అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో శృతి కాల్ చేస్తుంది. శృతి కాల్ చేసి శృతి మొత్తం చెప్పిన తర్వాత అయితే మొత్తానికి వాళ్ళిద్దరిని కలుసుకుంటుంది, మీనాని అలాగే రవిని. అయితే వాళ్ళ సిస్టర్ని చూసి అంటే సుమతిని చూసి, ఏంటి రవికి సుమతికి ఏమైనా కనెక్షన్ ఉందా, అసలు వీళ్ళిద్దరి మధ్యన ఏముందో తెలుసుకోవాలి అనుకుంటూ ఉంటుంది శృతి.